Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎండాకాలం చల్ల చల్లగా తినాలనిపిస్తుంది కదండి, అందుకోసం ఈరోజు వీడియోలో చల్ల చల్లగా మజ్జిగ చారును ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ఎండాకాలం స్టార్ట్ అవ్వగానే ఎన్ని వెరైటీస్ తిన్నా లాస్ట్గా మజ్జిగ వేసుకుని తింటేనే చల్లగా కడుపు నిండిపోతుంది. నేను మా ఇంట్లో మధ్యాహ్నం లంచ్లోకి ఖచ్చితంగా మజ్జిగ చారును ప్రిపేర్ చేస్తుంటాను. మజ్జిగ చారును సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మజ్జిగ చారును ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మజ్జిగ చారును ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని మనం పెరుగును వేసుకోవాలి. ఎండాకాలం పెరుగు తింటే వేడి చేస్తుంది, అందుకోసమని పెరుగును ఇలా మజ్జిగగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం వేసుకున్న పెరుగును ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. పెరుగును ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోండి. ఇలా రుచికి సరిపడా సాల్ట్ను వేసుకొని మరొకసారి పెరుగును బాగా కలుపుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న పెరుగులోకి మనం మజ్జిగలా ప్రిపేర్ చేసుకోవడం కోసమని కొద్దిగా వాటర్ను యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ను వేసుకొని ఇలా పతలాగా మజ్జిగలాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మజ్జిగలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను తీసుకోండి. ఆనియన్స్ను ఇలా చేత్తో ఒత్తుతూ పొడి పొడిగా వేసుకోండి. ఆనియన్స్ను వేసుకొని మరొకసారి కలపండి. ఇలా కలిపి పెట్టుకున్న మజ్జిగను పక్కన పెట్టుకొని మజ్జిగలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని పోపుకు సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ వేడి అయ్యాక జీలకర్ర ఆవాలను వేసుకోండి. జీలకర్ర ఆవాలు ఇలా చిటపటలాడాక మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. ఆనియన్స్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చిని వేసుకొని పచ్చిమిర్చిని ఇలా ఆయిల్లో కొద్దిసేపు వేగనివ్వండి. పచ్చిమిర్చి ఇలా ఆయిల్లో బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపును వేసుకోవాలి. పసుపును వేసుకొని మరొకసారి వేయించండి. మనం చేసుకున్న పోపు ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకోండి. కరివేపాకును ఇలా ఆయిల్లో వేసుకొని వేగనివ్వండి. ఇలా ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మజ్జిగను పోపులో వేసుకోండి. ఈ విధంగా పోపు రెడీ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మజ్జిగను ఇలా పోపులో వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు చల్ల చల్లగా మజ్జిగ చారు రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన మజ్జిగ చారు ఎలా ఉందో. మరి ఈ మజ్జిగ చారును ఈజీగా సింపుల్గా రెండు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మజ్జిగ చారును రోజు లంచ్లోకి ప్రిపేర్ చేసుకొని పెట్టండి, అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి మజ్జిగ చారును ఇంత సింపుల్గా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.